దళితుల్లో ఉపకులాలను విడగొట్టకుండా ఎస్సీల్లో ఐక్యత పెంచేలా, వారిని బలోపేతం చేసేలా జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేసింది. వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఆధారంగా ముందుకు వెళ్లాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తోంది. అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరగాలన్నదే జగన్ మోహన్ రెడ్డి గారి ఆలోచన. అంతిమంగా వారికి సామాజిక న్యాయం జరగాలి. ఆదిమూలపు సురేష్ గారు, మాజీ మంత్రి.
ఇది మనసా వాచ కర్మేణ అందరికీ న్యాయం జరగాల. మరి దళితుల్లో మరి ఉపకులాలను విడగొట్టకుండా మరి ఎస్సీల్లో ఐక్యత పెంచడానికి, వారిని బలోపేతం చేయడానికి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేసిందో ఆ దిశలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము స్పష్టంగా చెప్పడం జరిగిందో ఈ రోజు కూడా దాని మీద మేము కట్టుబడి ఉన్నాం. ఆ విధంగా జరగటం లేదనే విషయం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. నిన్న జరిగినటువంటి ప్రొసీడింగ్స్ కౌన్సిల్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, జరిగినటువంటి తీరు తెన్నులు చూస్తే మరి తర్వాత దాని మీద ఈ మీడియా, ఎల్లో మీడియా చేస్తున్నటువంటి నానా హంగామా ఈ యొక్క సమస్యను పక్కదో పట్టించే మరి కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇది ఇంతకన్నా దారుణం ఇంకేముండదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము చాలా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని స్వార్థపూరిత రాజకీయాలకు వాడుకుంటూ అవకాశవాద రాజకీయాలకి మరి తెరలేపుతూ మళ్ళా ఈ సమస్యను పరిష్కారం చేయకుండా దీన్ని నాంచే ధోరణి ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రజలు దీనికి గమనించిన రోజు వారి వారి తగిన శాస్తి మరి చెప్తారని చెప్పి కూడా నేను మనం చేస్తాం.
సరే, ఇప్పుడు ఏపీలో వర్గీకరణ కావాలని రెండు సామాజిక వర్గాలు, మాలా మాదిగ సామాజిక వర్గాలు కోరుకుంటున్నాయా అది లేదా అసలు?
ఇది న్యాయపరంగా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద మనం వచ్చింది, మనం చూసాం, దాని వాస్తవాలు చూసాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏది వచ్చిందో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇది, ఈ జడ్జిమెంట్లో ఒక స్పిరిట్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ ఒకసారి మీరు గమనించినట్లయితే మీరు అడిగిన ప్రశ్నకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచనతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరగాలి. ఎవరైతే లబ్ధి పొందలేదో, ఎవరైతే వారికి మరి ఈ డెవలప్మెంటల్ ఫ్రూట్స్ ఏవైతే ఫలాలు ఏవైతే అందలేదో వారికి న్యాయం జరగాలి. దాని మీద కొంచెం మరి తారతమ్యం ఉంది కాబట్టి దాన్ని అడ్రస్ చేసే కార్యక్రమం డెఫినెట్గా చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ఒక ఫిలాసఫీ ఉంది. దాన్ని రాజకీయంగా వాడుకోకుండా, అదే చెప్తున్నా కదా, మనస వాచ కర్మేణ వారి ఐక్యతను కాపాడుకుంటూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఈ యొక్క ఎస్సీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కులాలు రెండు కళ్ళుగా భావించి మరి చేయడము, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎవరికి అవకాశం ఉందో దానికి ఎవరికి ఏది కావాలి, ప్రతి ఒక్కరు మాకు కావాలి, మాకు ఎక్కువ కావాలంటారు. కానీ న్యాయం, సామాజిక న్యాయం ఏంటంటే సామాజిక న్యాయం జరగాలి అనేది వాస్తవం.